అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే 6,300 కోట్ల రూపాయలకు బడ్జెట్ను కూడా కేటాయించడం జరిగింది. అందులో భాగంగానే తొలి విడత కింద డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త రూల్ని అయితే తీసుకురావడం జరిగింది. ఆ యొక్క రూల్ ప్రకారం ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారికి మాత్రమే ఇక నుంచి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. సో మీకు PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన డబ్బులు పడాలన్నా, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు పడాలన్నా సరే ఖచ్చితంగా మీరు ఈ ఒక్క పని అయితే చేయాల్సి ఉంటుంది. సో వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అనంతరం మీరు నేను చెప్పినట్టుగా మీరు చేసుకోండి. ఖచ్చితంగా రైతులైతే ఈ ఒక్క పని చేస్తేనే డబ్బులు పడతాయి, లేదంటే ఖచ్చితంగా రావు. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద బ్లాక్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేసిన వెంటనే మీకు గంట సింబల్ అయితే వస్తుంది, దానిపైన క్లిక్ చేస్తే ఆల్ అని వస్తుంది. వెంటనే ఆ పని చేయండి. ఇక లేట్ చేయకుండా మీరు ఈ వీడియోని కూడా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఇక పూర్తి వివరాలకు గనక వీడియోలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళందరికీ కూడా 20,000 రూపాయల వరకు మేము అధికారంలోకి వస్తే ఇస్తామని హామీ ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. రీసెంట్లీ పార్లమెంట్లో కూడా దీనికి సంబంధించి 6,300 కోట్ల రూపాయల బడ్జెట్ను కూడా అయితే కేటాయించారు. సో ఇప్పుడు తొలి విడత కింద డబ్బులను అయితే మనకు విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. అందులో భాగంగానే రైతులకు ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, సో ఈ యొక్క విషయాన్ని తేల్చి అనర్హులందరినీ కూడా తొలగించడానికి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కలిసి ఒక సరికొత్త నిర్ణయానికి వచ్చి మనకు ఒక పని అయితే చేసుకోవాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అగ్రికల్చర్ సంబంధించినటువంటి ప్రతి రైతులందరికీ కూడా పంపించడం జరిగింది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క రూల్ ప్రకారం మనకు అన్నదాత సుఖీభవలో 20,000 రూపాయలు అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది. అందులో 6,000 రూపాయలని కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులకు ఇస్తుంది, సొంత భూమి కలిగిన రైతులకు కూడా ఇస్తుంది. అయితే కేంద్ర ప్రభుత్వం ఓన్లీ మనకు ఎవరైతే సొంత భూమి కలిగిన వారు ఉంటారో వారికి మాత్రమే ఇస్తుంది. సో ఈ యొక్క విషయంలో చూస్తే కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ ప్రకారం వాళ్ళ వాళ్ళకి మనకు సపరేట్గా ఉన్న కొన్ని రూల్స్ మాత్రం మనకు కామన్గా మ్యాచ్ అవుతాయి. అయితే ఇప్పుడు వచ్చేసి మనకు ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి ఈకేవైసీ ఉందో సో ఆ యొక్క ఈకేవైసీ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం గతంలోనే మనకు స్పష్టం చేసింది. ఈకేవైసీ ఇప్పటి వరకు ఎవరైతే PM Kisan Samman Nidhi పథకానికి చేసుకోకుండా ఉంటారో వాళ్ళందరూ కూడా వెంటనే వెళ్ళి చేసుకోండి. మన రాష్ట్రంలో ఇప్పటికే దాదాపు 30% మంది రైతులు ఈకేవైసీని PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి చేసుకోలేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం మరోసారి రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి ఇప్పుడు కొత్త విధానాన్ని తీసుకువచ్చింది. బేసిక్గా మనం ఈ యొక్క ఈకేవైసీని మన మొబైల్ నుంచి చేసుకోవచ్చు. దానికి సంబంధించి ప్రీవియస్గా మన ఛానల్లో వీడియో కూడా ఉంది. ఆ వీడియోని నేను మీకు వీలైతే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. సో ఆ వీడియోని చూసి మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే మనం సిఎస్సి సెంటర్స్కి అయితే వెళ్ళాలి. ఆన్లైన్లో మనకు సిఎస్సి సెంటర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు సిఎస్సి సెంటర్లో మనకు ఆ మొబైల్కి సంబంధించినటువంటి నంబర్తో పాటు మన యొక్క పట్టాదారు పాస్బుక్ ఓపెన్ చేసి మనకు PM Kisan site ద్వారా మనకు డైరెక్ట్గా ఈకేవైసీ అయితే చేస్తారనమాట. ఆధార్ నెంబర్ని మన యొక్క పథకానికి PM Kisan పథకానికి లింక్ చేస్తారు. సో ఇది సెకండ్ ప్రాసెస్ అయితే. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా రాష్ట్ర ప్రభుత్వం మరో అడుగు ముందుకేసి ఈ యొక్క ఈకేవైసీ విధానాన్ని చాలా అంటే చాలా సులభతరం చేసిందనమాట. అందులో భాగంగానే మనకు రైతులకందరికి కూడా ఎప్పుడైతే మనకు ఆధార్ కార్డు ఎలాగైతే మన పర్సనల్ డీటెయిల్స్ అన్నీ అందులో ఉన్నాయో అదేవిధంగా ఆధార్ కార్డు తరహాలోనే రైతుకి గుర్తింపు కార్డు అనేది ఒకటి జారీ చేయబోతుంది. సో ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు అనేది మనకు రావాలి. ఖచ్చితంగా రైతుకి గుర్తింపు కార్డు ఉండాలి. ఈ గుర్తింపు కార్డు ఉంటేనే మనకు ఏ బెనిఫిట్ అయినా సరే. ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు కిందకు మనకు ఎన్ని రకాల బెనిఫిట్స్ ఇస్తాయంటే ఎగ్జాంపుల్గా చెప్తాను చూడండి. మీకు పంట నష్టం జరిగింది, పంట నష్ట పరిహారం మీరు పొందుకోవాలి. ఖచ్చితంగా మీరు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు అండర్లో ఉండాలి. మీకు గుర్తింపు సంఖ్య అనేది ఉండాలి. అప్పుడు మాత్రమే మీకు ఈ యొక్క నష్టపరిహారం డబ్బులు వస్తాయి. ఇక ప్రభుత్వం ఒక్కొక్కసారి అకాల నష్టాల వల్ల మనకు పంట నష్టపోయినప్పుడు మనకు సబ్సిడీ రేట్లకే విత్తనాలు కానీ, ఎరువులు కానీ, అలాగే పురుగు మందులు కానీ, సో ఇట్లాంటివన్నీ కూడా సబ్సిడీతో మనకి ఇస్తారు కదా. సో బయట మార్కెట్లో ఒక 1500 2000 రూపాయలు ఉంటుంది. మనకు వచ్చేసి 700, 500, 400 రూపాయలు కూడా అట్లాంటి ఎరువులు అనేవి దొరుకుతుంటాయి. సో అట్లాంటివి మనకు యూజ్ కావాలంటే ఖచ్చితంగా ఈ రైతు గుర్తింపు కార్డు అనేది ఖచ్చితంగా మనకు ఉండాలి. ఈ రైతు గుర్తింపు కార్డుకి మనం ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది ఏంటంటే మీరు గవర్నమెంట్ ల్యాండ్ అయినా సరే, అంటే ప్రభుత్వం ద్వారా మీకు ఇచ్చినటువంటి భూమి CGF land అయినా సరే, లేక మీకు సొంత భూమి కలిగి ఉన్నా సరే మీరేం చేస్తారంటే మీ పట్టాదార్ పాస్బుక్ని తీసుకోండి. సో కొత్త పాస్బుక్ని తీసుకోండి. కొత్త పాస్బుక్లో మీకు ఒక నెంబర్ అయితే ఇస్తారన్నమాట. సో మీకు ప్లాట్కి సంబంధించి అంటే మీ ల్యాండ్కి సంబంధించి ఒక నెంబర్ అయితే ఇస్తారు. సో ఆ నెంబర్ని మీరు అక్కడ చెప్పాల్సి ఉంటుంది. సో పాత పాస్బుక్ అంటే మనకు ఓల్డ్ పాస్బుక్లు ఉంటాయి కదా, సో మీరు ఇక్కడ క్లారిటీగా స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. సో ఈ విధంగా అయితే మీకు అక్కడ నెంబర్ కనిపిస్తుంది. ఆ నెంబర్ అయితే వాళ్ళకి చెప్పాలంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు కొత్త పాస్బుక్ని తీసుకెళ్ళండి. అయితే మీరు తీసుకెళ్ళేటప్పుడు మీ ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ని, మీ ఆధార్ కార్డ్ని, మీరు కొత్తగా తీసుకున్నటువంటి పాస్బుక్ని మూడింటిని తీసుకెళ్ళండి. సో చాలామందికి ఒక ఇష్యూ అయితే జరిగింది. సో కొత్త పాస్బుక్లో ల్యాండ్ అనేది తక్కువగా ఎంటర్ చేస్తున్నారనమాట. సో ఎగ్జాంపుల్ చెప్తాను, మీ పేరు మీద ఒక 4 ఎకరాల భూమి ఉందనుకోండి పాత పాస్బుక్లో. ఈ కొత్త పాస్బుక్ వచ్చేసి రీసెంట్లీ మనకు గత గవర్నమెంట్ అనేది సర్వే చేసి ఆ సర్వేలో ఉన్నటువంటి భూమినే ఎంటర్ చేసింది. సో భూ తగాదాలను లేకుండా పరిష్కరించడం కోసం ఆ స్టెప్ అయితే ముందుకేసింది. కానీ దానివల్ల చాలామంది రైతులు ఇబ్బంది అయితే తలెత్తుతుందన్నమాట. ఎందుకంటే పాత పాస్బుక్లో 4 ఎకరాలు ఉంటుంది, కొత్త పాస్బుక్లో 3.5 ఎకరాలు ఉంటుంది అనుకోండి. అప్పుడు 1.5 ఎకరాల ల్యాండ్ అనేది మేము లాస్ అయ్యాం కదా. ల్యాండ్ లేకపోతే లేకపోయింది, మాకు పాస్బుక్ మీద ఉంటే ఎప్పటికైనా మా భూమి మాకు వస్తుంది. ఇన్ కేసు ఒకవేళ రాకపోయినా పర్లేదు, మాకు బ్యాంకులో లోన్ పెట్టుకున్నప్పుడు అంటే అగ్రికల్చర్ మీద వ్యవసాయానికి సంబంధించి ఈ క్రాప్ లోన్ అనేది పెట్టుకున్నప్పుడు మాకు కొంచెం ఎక్కువ డబ్బులు వస్తుంది కదా, మేము ఎక్కువగా ఈజీగా మేము చేసుకుంటాం కదా అని కొంతమంది రైతులైతే వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. సో కాబట్టి మనకు ఇట్లాంటి ఇష్యూ ఉంటే మనం ఏం చేయాలంటే, మీకు భూమి సమస్య కనుక ఉంటే మీరు మీ యొక్క విఆర్ఓని కన్సల్ట్ అయితే ఆయనకు చెప్పి మీరు కొత్త పాస్బుక్ను పాత పాస్బుక్ రెండు చూపించి సో ఆయన ద్వారా మీరు ఈ యొక్క పాత పాస్బుక్లో ఉన్నటువంటి ల్యాండ్ ఎంత ఉందో సో దాన్ని అయితే మీరు తిరిగి మీరు కొత్త పాస్బుక్ మరొకటి అప్లై చేసుకొని మనకు త్వరలో అయితే బుక్ రాబోతుంది. సో మన రాష్ట్ర ప్రభుత్వం కొత్త పాసు పుస్తకాలను కూడా అయితే మనకు పంపిణీ చేయబోతుంది ప్రజెంట్ ఉన్నటువంటి గవర్నమెంట్. సో గతంలో ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆ ముద్రను తీసేసి ఇప్పుడు కొత్తగా రాజముద్రతో మనకు కొత్త పాస్బుక్లు కూడా అయితే ఇవ్వబోతున్నారు. సో కాబట్టి మీరు ఈ లోపల విఆర్ఓని కన్సల్ట్ అయ్యి ల్యాండ్ అయితే మీరు చేంజ్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం ఈ కొత్త పాస్బుక్ని తీసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే అగ్రికల్చర్ ఆఫీసులో మీకు సంబంధించినటువంటి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతారు. సో మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ని అడిగిన తర్వాత మీరు చెప్పండి. ఆధార్ కార్డ్ నెంబర్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి వెంటనే ఒక ఓటీపీ వస్తుంది. సో ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూడొచ్చు. సో ఆ విధంగా ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీని చెప్పండి. ఓటీపీని చెప్పిన తర్వాత వాళ్ళు ఎంటర్ చేసుకున్న తర్వాత మీ మొబైల్ నెంబర్ని కన్ఫర్మ్ చేయమంటారు. సో మీరు మీ యొక్క మొబైల్ నెంబర్ని చెప్పండి. మీరు మీ మొబైల్ నెంబర్ని చెప్పిన తర్వాత మొబైల్ నెంబర్కి తిరిగి ఓటీపీ వస్తుంది. సో ఇక్కడ మీరు మొబైల్ నెంబర్కి వచ్చినటువంటి ఓటీపీని కూడా మీరు చెప్పాలి. సో అనంతరం వచ్చేసి మీకు రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయినట్టుగా మీకు తెలియడం కోసం మీ యొక్క పాస్బుక్ దగ్గర ఉన్నటువంటి ఒక నెంబర్ని, మీ యొక్క భూమికి సంబంధించి కొత్తగా జనరేట్ చేసినటువంటి ఆ నెంబర్ని అడుగుతుంది. ఆ నెంబర్ని కూడా మీరు చెప్పిన తర్వాత మీకు ఫైనల్గా రిజిస్ట్రేషన్ అంతా కంప్లీట్ అయిపోయింది. సో మీ యొక్క రైతుకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ ఐడి అని చెప్పేసి మీ మొబైల్కి ఒక ఎస్ఎంఎస్ వస్తుంది. సో ఆ యొక్క ఎస్ఎంఎస్ దగ్గర మీకు వచ్చేసి క్లారిటీగా మీరు చూసుకుంటే ఇక్కడ మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా. సో ఆ విధంగా మీకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ ఇస్తారు. సో అది వచ్చేసి మీకు రైతు గుర్తింపు కార్డుకు సంబంధించినటువంటి నెంబర్ అన్నమాట. సో అనంతరం మనకు మరొక స్టేటస్ ప్రకారం మనకు ఒక 2-3 రోజుల తర్వాత కావచ్చు, 4-5 రోజుల తర్వాత కావచ్చు, కొత్తగా రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఇప్పుడు మనకు చూపించారు కదా. సో దాన్ని బేస్ చేసుకుని మనకు గుర్తింపు నెంబర్ని అయితే డౌన్లోడ్ చేసుకునేందుకు ఒక కార్డు అయితే జనరేట్ అవుతుంది. సో అప్పుడు మనం అలా చేసుకోవచ్చు. సో సేమ్ మనకు ఆధార్ కార్డు ఎలాగైతే మన పర్సనల్ డీటెయిల్స్ని మనకు మన దగ్గర మనం ఏం చేస్తుంటాము, మన ఫింగర్ ప్రింట్స్ ఏంటి, మన ఆధార్, మన యొక్క డీటెయిల్స్, మన యొక్క ఏరియా అడ్రస్ కానీ, సో ఇలాంటివన్నీ కూడా మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ అయితే ఆధార్ కార్డులో ఎలాగైతే పొందుపరిచి ఉంటుందో, సో సేమ్ అదే విధంగా మన భూమికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయం, మీరు రెగ్యులర్గా ఈ యొక్క PM Kisan డబ్బులు తీసుకుంటున్నారా లేదా, ఈ పథకానికి మీరు అర్హులా కాదా, అలాగే మీకు సంబంధించి మీరు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలు తీసుకుంటున్నారా లేదా, మీరు సబ్సిడీలని వినియోగించుకుంటున్నారా లేదా, మీ పేరు మీద ల్యాండ్ ఎంత ఉంది, ఈ ల్యాండ్ని మీరు కొన్నారా, దీనికి సంబంధించి మీరు కొత్తగా ఎవరికైనా అమ్ముతున్నారా, ఇట్లాంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఆ గుర్తింపు కార్డులో ఉంటాయి. సో కాబట్టి ఇది ఖచ్చితంగా చేయించుకోండి. మనకు నెక్స్ట్ మంత్ ఎండింగ్ అంతా కూడా ఈ యొక్క గుర్తింపు కార్డుకు సంబంధించి కంప్లీట్ అయితే చేయబోతున్నారు. టైం లిమిట్ అయితే పెట్టారు. సో కాబట్టి మీరు ఖచ్చితంగా అయితే మీరు అందరూ కూడా అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళి చేసుకోండి. ఇప్పుడు ఎవరైతే ఈ గుర్తింపు కార్డుకి రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. ఈ యొక్క గుర్తింపు నంబర్ ఉన్నటువంటి రైతుకు మాత్రమే అన్నదాత సుఖీభవ డబ్బులు కానీ, లేదా మనకు PM Kisan డబ్బులు కానీ, సబ్సిడీ రేట్లకే మనకు విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, అకాల పంట నష్ట పరిహారం అంటే మనకు వర్షాలు వచ్చి పంట నష్టపోతే పంట నష్ట పరిహారం కావచ్చు, మనకు ఆ రైతుల దగ్గర నుంచి గిట్టుబాటు ధరకే మనకు వడ్లు కొనుగోలు ఉంటుంది కదా, సో ప్రభుత్వం తీసుకుంటుంది కదా మనకు, సో అది కావచ్చు, లేదా ఫ్యూచర్లో మనకు వడ్లకు బోనస్ డబ్బులు ఏదైనా ఇచ్చినా సరే సో అటువంటివన్నీ కావచ్చు. అదేవిధంగా మనకు రుణమాఫీ, ఒకవేళ ఫ్యూచర్లో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ చేసినా సరే సో అది కూడా మనకు వర్తించాలంటే ఖచ్చితంగా మనకు ఈ యొక్క గుర్తింపు కార్డు అయితే ఉండాలి. ప్రభుత్వం నుంచి ఎన్ని రకాల బెనిఫిట్స్ అయితే ఉంటాయో అన్ని బెనిఫిట్స్ అనేది కూడా పొందుకోవాలంటే మనకు ఖచ్చితంగా ఇది చాలా అంటే చాలా మ్యాండేటరీగా రాష్ట్ర ప్రభుత్వం చేసింది. సో కాబట్టి వెంటనే మీరు ఇప్పుడు మీకు అగ్రికల్చర్ ఆఫీస్ నుంచి చాలా మందికి అయితే కాల్స్ చేశారు. సో కాల్స్ చేసినా చేయకపోయినా మీ దగ్గర ల్యాండ్ అనేది ఉంటే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, మీకు కాల్ చేసిన అగ్రికల్చర్ ఆఫీస్ నుంచి చేయకపోయినా సరే మీరు ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ని తీసుకోండి, మీ పట్టాదారు పాస్బుక్ కొత్తగా ఇచ్చినటువంటి పాస్బుక్ని తీసుకోండి, తర్వాత మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ని తీసుకోండి. ఇవి మూడు తీసుకొని మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి మీ యొక్క అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళిపోండి. అక్కడ మీరు చెప్పండి, సో మాకు అన్నదాత సుఖీభవ కావచ్చు, PM Kisan కావచ్చు, సో ఈ డబ్బులు అనేది ఆగకుండా ఉండాలంటే గుర్తింపు కార్డు అనేది కావాలంటే కదా, సో దానికి మేము రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వచ్చామని మీరు వెంటనే మీరు వెళ్ళి వాళ్ళని కన్సల్ట్ అయితే వెంటనే మిమ్మల్ని అక్కడ కూర్చోమని చెప్పి మీకు నీట్గా ఈ ప్రాసెస్ అంతా కూడా క్లియర్ చేసి మీకు రిజిస్ట్రేషన్ చేసి పంపించడం జరుగుతుంది. సో కాబట్టి వీడియోని వెంటనే మీరు మీకు సంబంధించినటువంటి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో రైతులు ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఈ విషయాన్ని షేర్ చేసి డైరెక్ట్గా అయితే వాళ్ళకి వెంటనే చేసుకోమని చెప్పండి. అలాగే మనకు త్వరలో అర్హుల లిస్ట్ అనేది విడుదల చేస్తారు. సో అర్హుల లిస్ట్ అనేది విడుదల చేసిన వెంటనే నేను మీకు ఖచ్చితంగా మరో వీడియో చేసి తెలియజేస్తాను మీ యొక్క అర్హుల లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా. కాబట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ కూడా మన ఛానల్ యొక్క నుంచి రెగ్యులర్గా అయితే వస్తూ ఉంటాయి. మిస్ కాకుండా ఉండాలనుకుంటే వెంటనే ఏం చేయాలో తెలుసు కదా, black colour subscribe button click చేసి పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసుకోండి. Thank you for watching.